Chandrababu Naidu ఈరోజు ఒక ట్వీట్ అంటే ఎక్స్లో ఒక కామెంట్ చేశారు. అలాగే శాసనసభలో కూడా ఆయన ప్రసంగం చేశారు. ఇవి రెండు కూడా ప్రభుత్వం పరిపాలన అన్నది ఇప్పుడు పూర్తిగా మొదలవుతున్న దశలో ఆయన ఆలోచన ధోరణి, అలాగే తెలుగుదేశం ప్రణాళిక ఎలా ఉండబోతుందని చెప్తున్నాయి. రెండవది, ఉన్న సమస్యలు కూడా ఆయన దృష్టిలో ఉన్నాయేమో అనిపిస్తుంది. నిర్మలా సీతారామన్ బడ్జెట్లో వరాల జల్లు కురిపించారని, ఆంధ్రప్రదేశ్కి చాలా చేశారని ఇవన్నీ వార్తలు వచ్చాయి. దాని మీద నేను మాట్లాడింది ఇంకో చోట కూడా మీరు చూడొచ్చు. చంద్రబాబు నాయుడు దానికి స్వాగతం చెప్తూనే ఇదో సుదీర్ఘ ప్రయాణం, అమరావతి నిజమవుతుందని అందరూ ఆశిస్తున్నారు ఈ పద్ధతిలో ఆయన చెప్పారు. కాబట్టి ఇదేదో వెను వెంటనే అవుతుందని కాదు. అలాగే రాష్ట్రం ముందున్న సవాళ్ళు, పోలవరం ఇవన్నీ కూడా చాలా సమయం పడతాయి. వాటి కోసం తప్పకుండా చేస్తాము, కేంద్రం సాయం కోసం కూడా ఇంకా గట్టిగా పనిచేస్తాం. ఇదో సుదీర్ఘ ప్రయాణం, ఏదో క్షణాల మీద అయిపోతుంది అనుకోకండి అని ఒక స్పష్టమైన సంకేతం ఆయన ఇస్తూ ఉన్నారు. శాసనసభలో చేసిన ప్రసంగం కనుక మనం చూస్తే ఇది బహుశా రాజకీయంగా తెలుగుదేశం అధినేతగా ఆయన చేసిన మొదటి ప్రసంగం అనుకోవాలి. ముఖ్యమంత్రిగా చెప్తూనే గత ప్రభుత్వం దాని తపోపులు, వాళ్ళ అరెస్టులు చేయడాలు, కక్ష సాధింపులు, ఆర్థికంగా 1,00,000 కోట్ల పైగా నష్టం జరిగింది అసమర్థత, అవినీతి వల్ల అని. అంటే 1,00,000 కోట్లు రెండోది, ఇదివరకు జగన్ మీద ఉన్న కేసులు వాటన్నిటిలో 1,00,000 కోట్లు అని చెప్తూ ఉంటారు కదా, ఇది ఇంకొక 1,00,000 కోట్లు ఈ 5 ఏళ్లలో అయింది అనే మెసేజ్ ఇస్తున్నారు. ఇప్పుడు డాక్టర్ సుధాకర్ మృతి తర్వాత అనంతబాబు ఎమ్మెల్సీ ఆయన డ్రైవర్ ఇంటికి పంపించారు, హోమ్ డెలివరీ చేశారని గతంలో ఉన్నటువంటి ఘటన అందరూ ఖండించినవి ఇవన్నీ. అలాగే ఇంకొంతమంది భయంతో ఆత్మహత్యలు చేసుకున్నారని, దాడులు జరిగాయని, వీటన్నింటినీ కూడా ఆయన ఇక్కడ ప్రస్తావన చేశారు. అంటే గత 5 ఏళ్ళు రాష్ట్రం నరకంలో ఉంది, దాని నుంచి బయటికి రావడానికి ఇప్పుడు ఇంకా చాలా సమయం పడుతుందని. పోలవరం మేము 72% పూర్తి చేస్తే దాన్ని గోదావరిలో కలిపేశారు. అంటే ఇంకా దాదాపు ఇప్పుడు అదేమీ కాదు, దానికి కూడా సమయం పడుతుందనే ఉద్దేశం కూడా. ఇంకొకటి, పవన్ కళ్యాణ్ను ఆయన పాత్రను, ఆయన చేసిన ఈ విజయం సాధించడంలో ఆయన చేసిన దోహదాన్ని చంద్రబాబు నాయుడు చాలా విస్తారంగా అభినందించారు 1-2 సార్లు. ఆయన అభిప్రాయం కూడా మార్చుకొని ఓట్లు చీలకూడదని చేశారు, దానివల్లనే ఇదంతా సాధ్యమైందని. అమరావతిని కూడా పక్కన పెట్టేశారు, ఆ కళల రాజధానిని ధ్వంసం చేశారు.
అనే పద్ధతిలో. ఇంకొకటి కీలకమైనది వివేకానంద రెడ్డి హత్య కేసు. వివేకానంద రెడ్డి హత్య కేసులో ఎవరున్నారు? సిబిఐ దర్యాప్తు చేస్తుంటే సిబిఐ మీద ఎదురు కేసులు పెట్టారు. అలాగే వాళ్లకు అలా తమతో చేతులు కలిపిన పోలీస్ అధికారులకు ప్రమోషన్లు ఇచ్చారు. వీటన్నిటిని కూడా మేము తేలుస్తాము. అంతకుముందు నుంచి చెప్తుంది ఇంకోటి కోడికత్తి కేసు అంటుంటారు కదా, అది ఇట్లాంటివి కూడా ఏకరువు పెట్టారంటే ఒక విధంగా చెప్పాలంటే పూర్తి స్థాయిలో ఇప్పటి వరకు వాళ్ళు అక్కడక్కడ చెప్తూ వచ్చినవన్నీ కూడా కలిపి అధికారిక హోదాలో సభాముఖంగా ఆయన చెప్పారనమాట. అంటే ప్రజాస్వామ్యం మీద వాళ్ళకి నమ్మకం లేదు, పద్ధతులు ఏం పాటించలేదు, ఇష్ట ప్రకారం చేసేసారు, అందరూ కూడా బాధితులు అయ్యారు. దీన్ని పట్టాలు ఎక్కిస్తాను, కానీ ఇది దీనికి చాలా ఆర్థికంగా చాలా కావాలి, రెండవది సమయం కూడా కావాలి అని ఒకేసారి. అలాగే పవన్ కళ్యాణ్ పాత్ర, ఈ మూడింటిని కూడా ఇక్కడ బ్యాలెన్స్ చేసి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇంకోటి కూడా జరిగిందని నేను చూశాను. నారా లోకేష్ ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి, అలాగే కీలక మంత్రి కదా, సహజంగానే ఇంకా చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అంటారు ఎవరైనా. ఆయన ఈరోజు బీజేపీ వాళ్ళ కార్యాలయంలోకి వెళ్ళారు, లెజిస్లేచర్ పార్టీ ఆఫీస్లోకి. అక్కడ ఎమ్మెల్యేలు వాళ్ళతో మాట్లాడారంటే ముందుగా మాట్లాడుతూ అక్కడికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఒక సమన్వయ కమిటీ లాంటిది ఉంటే మంచిదని ఒక సూచన వచ్చింది. అది నిజమే, దానికోసం ఆలోచించి ప్రయత్నం చేద్దామన్నారు అని కూడా. అంటే ఈ కూటమి రాష్ట్రంలో ఏర్పడిన దాన్ని ఏదో కేవలం తాత్కాలికంగా లేదా స్థానికంగా పరిమితం చేయకుండా దీని ఆధారంగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి. అలాగే ఢిల్లీలో కూడా, అంటే కేంద్రంలో కూడా ఉమ్మడిగా ఒక ప్రయత్నం చేసి ఏదైనా తెచ్చుకోవడానికి ఉపయోగించాలనే ఆలోచన ఉన్నట్టుగా మనకి ఈరోజు జరిగిన వాటిని బట్టి అర్థమవుతుంది. రైట్ అర్నెస్ట్గా అంటే సూటిగా టీడీపీ, జనసేన, బీజేపీ పరిపాలనా క్రమం మొన్న జరిగింది, నిన్న గవర్నర్ ప్రసంగం అన్నది రాజ్యాంగ లాంఛనం. అందులో కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పులు వాటి గురించి చాలా సుదీర్ఘంగానే ఏకరువు పెట్టారు. జగన్తో కూడా ఈ గవర్నర్ బాగానే ఉండేవాళ్ళు. రాజ్యాంగరీత్యా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్లకు అనుకూలంగా ఉండటం, వాళ్ళు చెప్పించేయడం తప్ప గవర్నర్కి పెద్ద పాత్ర ఏమి ఉండదు కదా. దాన్ని నిరసన తెలిపారు అయితే నేను వైసీపీ వాళ్ళు. ఆయన కూడా చాలా సుదీర్ఘంగానే గత ప్రభుత్వంలో జరిగిన తప్పులు వాటిని తీవ్రంగానే చెప్పారు. ఈరోజు చంద్రబాబు కూడా చెప్పారు. ఇంకొకటి, ఈరోజు లోకేష్ నాడు నేడు కార్యక్రమం మీద విచారణ జరుపుతామని కూడా ప్రకటించారు. కాబట్టి ఒక ప్రక్రియ, ప్రభుత్వ పాలన, గత ప్రభుత్వ తప్పిదాల శోధన రెండు మొదలైనాయని మనం చెప్పొచ్చు.